ఇంకనూ బలిచక్రవర్తి విధంగా అంటున్నాడు నిరయంబైన నిబద్ధమైన ధరణీ నిర్మూలనంబైన నిరయంబైన నిబద్ధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైన హరియైన అయినా నీరజభగుండు అభ్యాగతుండైన తిరుగన్నేరదు నాదు జిహ్వా వినుమా ధీవరియా వేయేటికి నాకు నరకం దాపురించటం కానీ నేను బంధింపబడటం కానీ నాకు దుర్మరణం కలుగటం కానీ నా కులమే నాశనం కావటం కాని భూమండలం బద్దలవటం కాని నిజంగా వస్తే రాని జరుగుతే జరుగుని ఏమైనా సరే నేను మాత్రం అబద్ధమాడలేను దానం పట్టడానికి వచ్చినవాడు సాక్షాత్తు ఆ పరమశివుడే అయినా ఆ విష్ణుమూర్తి అయినా ఆ బ్రహ్మదేవుడే అయినా సరే నా నాలుకకి ఆడిన మాట తప్పటం రాదు పరమ విజ్ఞాన స్వరూప శుక్రాచార్య నా నిర్ణయం వినవయ్యా నొడి వినంత ఇచ్చుచో సలకయిలకట్టూ విష్ణుడు ఏటి మాట తాన కరుణించి విడుచును కట్టెనే విమల కరుణించివకుండా నిర్మల ప్రవర్తన గెలవో శుక్రాచార్య అదేం మాట అన్నమాట ప్రకారము ఆలస్యం చేయకుండా దానం ఇస్తే విష్ణువు ఎందుకు నన్ను బంధిస్తాడు ఒకవేళ బంధించాడే అనుకో అతడే దయతో విడిచిపెడతాడు విడిచిపెట్టకపోతే పోని ఇబ్బంది ఉంది బలి దాన నిర్ణయము మేరువు తల క్రిందనైనను పారావారంబులు ఇంక బారిన లోలో ధారుణి రజమైపోయినా తారాధ్వము బద్ధమైనా తప్పక ఎత్తున్ను మేరుపర్వతం క్రిందులైనా సముద్రాలు ఇంకిపోయినా భూమండలం లోపలే పొడి అయిపోయినా మిన్ను విరిగి పడినా సరే తప్పకుండా ఈ దానాన్ని ఇచ్చి తీరుతాను తారాధ్వన్ తారలకు త్రోవ అంటే ఆకాశము బూ కలది అయినన్ అయినా సరే అపరిమితమైన ఆకాశం పరిమితమైనది ఒకట అంటే కుచించుకుపోవుట జరిగినప్పటికీ ఇక్కడ బద్దలైనన్ అనలేదు బద్దమైనన్ అన్నారు అంటే ముక్కలవడం కాదు ఆకాశము కుచించుకుపోవడము